హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారా? అందులో మేము ఉండాలి. సో వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. సో మేమైతే ఇక్కడ చాయ్లో అప్పాలు పోసుకోవడానికి అయితే ఫస్ట్ అప్పాలు అయితే గ్లాస్లో పోసుకుంటున్నాము. గ్లాస్లో పోసుకున్న తర్వాత చాయ్ పోసుకుంటాం అన్నట్టు. ఫస్ట్ చాయ్ పోసుకుని అప్పాలు పోసుకున్నాం అనుకో బాగోదు. అప్పాలు వేసుకున్న తర్వాత చాయ్ పోసుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడ పోసుకుంటున్నాం. ఇక్కడ చిన్నామె నేనే మొహం కడుక్కున్నాం ఫస్ట్. పొద్దున లేవంగానే మేము ఇద్దరమే మొహం కడుక్కున్నాం కాబట్టి మా ఇద్దరి కోసమే చాయ్ పోసుకుంటున్నాము. వాళ్ళు కూడా బ్రష్ చేసుకున్నారు. పోయమని చెప్తే నేను పోస్తలే అని చెప్పేసి అంటున్నా. ఇక్కడ ఏంటంటే వాళ్ళు నొల్లు పెట్టుకుంటారు. పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో నొల్లు కామన్ అది. నేనేమో ఒర్రుతున్నా అన్నట్టు వాళ్ళతో, ఎందుకు తిట్టుకుంటారు, ఎందుకు కొట్టుకుంటారు అని చెప్పేసి. వాళ్ళేమో నా మాట అస్సలు వినడం లేదు. అందుకనే అక్కడ బెదిరిస్తున్నా, చెప్తే వినరా చెయ్యరా అని చెప్పేసి. ఇక్కడనైతే మంచిగా చాయ్ వేసుకొని అయితే తాగేస్తున్నా అన్నట్టు నేను. 5-6 రోజుల తర్వాత నేనైతే అప్పాలు చేసినాక అసలు చాయ్లా పోసుకొని అయితే తినలేదు, ఈరోజే తింటున్నాం అన్నట్టు. ఈరోజు తిన్నాక పని అయితే ఇంట్లో పని కంప్లీట్ చేసుకొని స్నానం అయిపోయింది, వంట కూడా రెడీ చేస్తున్నాం అన్నట్టు. ఇంక పని అయితే ఏం లేదని మెల్లగానైతే వంట చేస్తున్నా. ఇక్కడనైతే చిక్కుడుకాయ దించేస్తున్నా అన్నట్టు. చిక్కుడుకాయ మా ఇంటి ముంగటనే చెట్టు ఉంది కాబట్టి ఎంత తినాలో అంత తింటున్నాం. ఇక అద్దురా బాబు అనే దాకా తినాలని చెప్పేసి అయితే తింటున్నాం అన్నట్టు. పిల్లలకైతే విరక్తే పుడుతుంది, అమ్మ అద్దే మమ్మీ చిక్కుడుకాయ కూర అద్దు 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 అన్న కూడా మాకేం దొరుకుతుందంటే ఫస్ట్ ఫస్ట్ చిక్కుడుకాయ దొరుకుతుంది అన్నట్టు. ఇక్కడ చిక్కుడుకాయ దించేసిన తర్వాత నేను ఉడకబెడతలేను, ఇది డైరెక్ట్గా వండదంలే బాగుంటుంది అని చెప్పేసి డైరెక్ట్గా వండుతున్నాము. ఈ మధ్యలో మేము చిక్కుడుకాయ ఉడకబెడతలేను అన్నట్టు. అంతకుముందు చిక్కుడుకాయ ఉడకబెట్టేది, కానీ ఇప్పుడైతే ఉడకబెడతలేను. సో ఇక్కడ నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అయితే మిర్చి అయితే వేసుకున్నా. కారం పొడి వేయను, పచ్చిమిర్చి వేస్తా. ఉల్లిగడ్డ వేసిన, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దించుకున్న చిక్కుడు ఉంది కదా, అదైతే కడిగి పక్కన అయితే పెట్టేసుకున్నా. ఇవి మంచిగా ఫ్రై అయినాయి, అవి అయితే మంచిగా కడిగి వేసుకుంటున్నా. ఇందులో ఉడకబెడతలేను కదా ఈ మధ్యలో, ఇదైతే ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకబెట్టకపోతే. ఉడకబెడితే ఏంటంటే తొందరగా కర్రీ రెడీ అయిపోతుంది, ఉడకబెడతలేం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకోవాలి, నేను చిన్న 2 టమాటాలు తీసుకున్నా. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అయితే మంచిగా ఫ్రై అదైతే ఉడకనిచ్చుకున్నా అన్నట్టు. చిక్కుడు ఎంత ఉడికితే అంత బాగుంటుంది, ఎంతసేపు వదిలేసి ఉడికిపించుకుంటే అంత బాగుంటుంది అన్నట్టు. అయితే చాలా టైం పట్టేసింది. ఇట్లా అన్నీ కలుపుకొని అయితే మూత పెట్టేసి దాదాపు ఒక 15 నిమిషాలు వదిలేసినాము, కలపకుండా చేయకుండా మంచిగా ఉడికిపోయింది అన్నట్టు. మేము ఎంతలా అంటే అమ్మో ఈ చిక్కుడే కర్రీ అద్దురా దేవుడా అనేటట్టు తినేస్తున్నాము. ఇక దొరికిందే మహాభాగ్యం అన్నట్టు తింటున్నాము. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు మాకేమో చిక్కుడు చెట్టు దొరికింది. ఇక చిక్కుడుకాయ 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 ఇది ఒక పాట లెక్క అయిపోయింది. తిని తిని కూడా విసుగు పుడుతుంది, ఏం తింటాం ఒకేలా రోజు తినుడే కదా అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ మేమైతే తినడానికైతే బోరేం కొడతలేదు, కాకపోతే అప్పుడప్పుడు నచ్చట్లేదు కానీ తింటున్నాం.
సో ఇక్కడనైతే ఇగో చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కూర. చూడండి, ఏంటంటే మిక్స్ చేసిన తర్వాత ఏంటంటే కర్రీ లేదు కొంచెం కారము. కారం లేకపోతే ఇక్కడ ఏంటంటే నేను ఇంకో కొంచెం కారం వేసి మంచిగా ఫ్రై చేసిన, బాగుంది, సూపర్ ఉంది అన్నట్టు. మా సిద్ధి లోపు ఏం చేసిందంటే, అమ్మ ఉత్తి కర్రీ తినాలన్నా, నాకు ఆమ్లెట్ కావాలి, ఆమ్లెట్ కావాలి అని చెప్పేసి నన్ను పానం తింటుండు నా పానం అయితే. సరేలే అని చెప్పేసి ఇంట్లో కోడిగుడ్లు ఉండే, రెండు కోడిగుడ్లు, నేనైతే కోడిగుడ్డు కోసం ఇగో ఆమ్లెట్ కోసం అయితే మంచి ఉల్లిగడ్డ కోసుకొని అందులో ఉప్పు, కారము, పసుపు, అది గరం మసాలా వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని ఉల్లిగడ్డలలో, తర్వాత రెండు కోడిగుడ్లు కొట్టుకొని అయితే పోసుకొని అవి కూడా మంచిగా మిక్సీ చేసిన. చూడండి, నేను ఏంటంటే మీకు వీడియో అది చూపిస్తా ఎగ్ మిక్సీ చేసిందని చెప్పేసి ఇట్లా పంపేసరికి అక్కడ కింద పడిపోయింది. సో తర్వాత నేను క్లీన్ చేసిన, క్లీన్ చేసింది మాత్రం అట్లనే ఉండిపోయింది. తర్వాత నేను మంచిగా క్లీన్ చేసిన అన్నట్టు. మీరు అది అవాయిడ్ చేసేయండి, ఏమనుకోకండి. అప్పుడప్పుడు చిన్న చిన్న మిస్టేక్లు అవుతాయి కదా, అది కూడా నా మిస్టేక్ అయిపోయింది అన్నట్టు. సో ఇక్కడనైతే ఆమ్లెట్ కోసం రెడీ చేస్తున్నా. మా సిద్ధు నేను అడిగిన కాబట్టి నాకు రెండు ఆమ్లెట్లు కావాలి, నేను ఒకటేస్తా తిననని చెప్పేసి రెండు ఇక్కడ చూడండి కింద పడిపోయింది కదా. సో క్లిప్ చేసేయండి, ఏమనుకోకండి. అప్పుడప్పుడు కొన్ని ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నా. మంచిగా ఆమ్లెట్ వేస్తుంటే చిన్న చిన్న ఆమ్లెట్లు వేసినట్టు, మరీ పెద్ద వేస్తే అదంతా ఒకటి వేసినా ఒకటే అవుతుంది, పెద్ద ఆమ్లెట్ అవుతుంది. వాడు ఒకటే కావాలి, వాడికి ఒక్కనేకే కావాలి అని చెప్పేసి అని అంటాడు. వాడు ఎంత చిన్న వేస్తే అవి రెండు కావాలంటాడు, పెద్దది ఒకటి వేసిన అనుకో ఒక్కటే కావాలంటాడు. అందుకోసం నేను చిన్న చిన్న ఆమ్లెట్ వేసిన వాని కోసము. మరి వాళ్ళు కూడా చూస్తారు కదా పిల్లలు, వాడు ఒక్కడే తింటే వాళ్ళిద్దరు కూడా చూడరా, అందుకని చెప్పేసి చిన్న చిన్నగా నేను రెండు కోడిగుడ్లలో చిన్న చిన్నగా నాలుగు ఆమ్లెట్లు చేసిన అన్నట్టు. ఒకదానికి రెండు కోడిగుడ్లు ఆమ్లెట్ చేయొచ్చు, అది ఒక్కటే, అది మొత్తం కలిపి ఒక్కటి కూడా వేసుకోవచ్చు. కొన్ని అయితే అడ్జస్ట్ చేసిన అంతే. కోడిగుడ్లు ఇంట్లో రెండే ఉన్నాయి కాబట్టి రెండింటితోనే అడ్జస్ట్ చేసిన. సో మీరు ఇంత పెద్ద ఆమ్లెట్ ఏంటక్క అని చెప్పేసి కామెంట్ పెట్టకండి. అది చిన్న చిన్న సిద్ధుకు రెండు కావాలంటే చిన్న చిన్న రెండు వేసి ఇచ్చేసిన అన్నట్టు. సో ఇదైతే ఈరోజు మా వీడియో అన్నట్టు. పొద్దున్న నుంచి డే ఈరోజు ఏం చేసినామంటే ఇంతే సింపుల్. పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో పని ఉంటూనే ఉంటుంది, అల్లరి ఉంటూనే ఉంటుంది, కొట్టుకుంటూనే ఉంటారు, తిట్టుకుంటూనే ఉంటారు. వాళ్ళ ఆపడము, వాళ్ళు అలుగుతే ఊకుంచడం, బతిలాడడము, తినిపించడము, ఇంకో ఇవే పనులు అయితే. ఇక్కడనైతే మేము నలుగురం పెట్టేసుకొని తింటున్నాం. సో మా సార్ ఎటు వెళ్ళిండంటే ఎటో వెళ్ళిండు, లేడు, గంగాధరకి వెళ్ళిండు అని చెప్పేసి అన్నాడు. మేము ఫోన్ చేసిన, నేను వస్తారు లేట్ అవుతుంది, మీరు పెట్టేసుకొని తినండి అని చెప్పేసి అయితే అన్నాడు. సో మేమైతే పెట్టేసుకొని తింటున్నాం. తిన్న తర్వాత ఏంటంటే మధ్యాహ్నం 2:30 3 అయింది. పిల్లలు ఏం లేదు మమ్మీ ఏదైనా ఒకటి చేయవా, మమ్మీ ఏం లేదు ఏదైనా ఒకటి చేయవంటే అట్లా రవ్వ లడ్డూలు చేద్దాంలే అని చెప్పేసి అట్లా ట్రై చేసిన. కానీ సూపర్ వచ్చినాయి, బాగున్నాయి కూడా రవ్వ లడ్డూలు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, నాకైతే భలే నచ్చింది. ఇగో ఇక్కడ నేను టీవీ చూసుకుంటా మంచిగా, వెబ్ సిరీస్ టీవీకి కనెక్ట్ చేసిన యూట్యూబ్ నేను చూసుకుంటా మంచిగా. ఇక్కడ లడ్డూలు అయితే వేస్తున్నా, పాలు పోసి మరీ చేసిన, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నేను కూడా యూట్యూబ్లో చేసి నేర్చుకున్నా. సో వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి.